Hi guys, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు నేను వచ్చేసాను వన్ మోర్ న్యూ రెసిపీతో. యాక్చువల్లీ ఈ రెసిపీ కూడా నాకు మా అత్తమ్మ నేర్పించారు. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి, ఇది వంకాయ టమాటో కర్రీ. ఇక్కడ నేను కుక్ చేస్తున్న వంకాయలు మాత్రం మా అత్తమ్మ వాళ్ళ చెట్టు నుంచి తీసుకొచ్చినవి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇది ఒకటే చెట్టు, బట్ హాఫ్ కిలో వరకు వంకాయలు అనేది ఇస్తుంది. అండ్ ఇవి ముళ్ళు వంకాయలు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. చాలామందికి వంకాయ అంటేనే ఇష్టం ఉండదు. సేమ్ నాకు కూడా అలానే. ఒకప్పుడు నేను వంకాయ అస్సలు తినేదాన్ని కాదు. బట్ ఎప్పుడైతే నేను ఈ రెసిపీ ట్రై చేశానో అప్పటి నుంచి వంకాయకి డైహార్డ్ ఫ్యాన్ అయిపోయాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కర్రీ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఫస్ట్ దీనికోసము టూ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని సన్నగా చాప్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేస్తాము, కారం అనేది యూజ్ చేయము. సో వీడియోలో చూపించ పచ్చిమిర్చిని చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోండి. అండ్ అలాగే ఆనియన్స్ ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసి చిటికెడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటి తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి తీసుకుని వాటిని కచ్చాపచ్చాగా దంచేసి అందులో యాడ్ చేసేసుకోండి. If in case మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ముల్లొంకాయలు కనిపిస్తున్నాయి కదా, వాటిని ముళ్ళు అంతా పోయేలాగా నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయలని కట్ చేసుకోవాలి. ఇక్కడ వంకాయల్ని కట్ చేసుకోవడం అనేది ఒక ఆర్ట్ అనమాట. ఇంతకుముందు ఇలా కట్ చేసుకుని కర్రీ చేసుకుంటారన్న విషయం నాకు తెలీదు. ఈ కట్టింగ్ కూడా నాకు మా అత్తమ్మే నేర్పించారు. యాక్చువల్గా బిఫోర్ అయితే నేను వంకాయ కర్రీ అనగానే గ్రేవీ మాత్రమే తిని వంకాయ పీసెస్ పాడేసేదాన్ని. బట్ ఎప్పుడైతే నేను ఈ కర్రీ ట్రై చేశానో అప్పటి నుంచి వంకాయకి ఫుల్గా అడిక్ట్ అయిపోయాను. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. సో ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ కూడా ఫ్రై అయిపోయి ఉన్న ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి.
వంకాయ టమాటో అని చెప్పినప్పుడు టమాటో వేయకపోతే ఎలా? నేను ఇక్కడ ఫోర్ టమాటోస్ని తీసుకుని వాటిని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకుని వంకాయల్లోకి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కొన్ని పల్లీలు, ఒక టీ స్పూన్ నువ్వులు తీసుకుని వాటిని లైట్గా ఫ్రై చేసి మిక్సీలో పట్టాలి. దాన్ని ఇలా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పొడిని ఈ వంకాయల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనం వేసిన పల్లీలు నువ్వుల పొడి సూపర్గా వంకాయల్లో మిక్స్ అయిపోయి ఈ విధంగా కర్రీ అనేది దగ్గర పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి అండ్ కొత్తిమీర యాడ్ చేసుకుని టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ టేస్ట్ అనేది రైస్లో కంటే కూడా రొట్టెలు చపాతీల్లోకి మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. And thank you so much for watching this video. Please do subscribe my channel. వీలైతే లైక్, షేర్ కూడా చేసేయండి. Bye bye.